హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి నినాదాల గురించి తెలుసుకుందాము. ఏపీ వారికి, తెలంగాణ వారికి, రెండు రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఉపయోగపడే టాపిక్ ఇది. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. చాలా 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 ఇంపార్టెంట్. ప్రధానులు ఇచ్చిన నినాదాలు. జవహర్లాల్ నెహ్రూ, ప్రతి కంటి నుండి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు. ఆరం హరం హై. ఈ మూడు వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చినటువంటి నినాదాలు. నెక్స్ట్ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి, జై జవాన్ జై కిసాన్. ఇందిరాగాంధీ, గరీబీ హటావో. నెక్స్ట్ వచ్చేసి నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను. ఈ రెండు నినాదాలు వచ్చేసి ఇందిరాగాంధీ గారు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి రాజీవ్ గాంధీ, బికారీ హటావో. పివి నరసింహారావు, దేశ్ బచావో దేశ్ బనావో. నెక్స్ట్ వచ్చేసి అటల్ బిహారీ వాజ్పేయి, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. ఇవి వచ్చేసి ప్రధానులు ఇచ్చిన నినాదాలు. జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, అటల్ బిహారీ వాజ్పేయి. చూశారు కదా. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్రపతి. రాష్ట్రపతి ఇచ్చిన నినాదాలు వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం గారు, చిన్న లక్ష్యం ఒక నేరం. నెక్స్ట్ వచ్చేసి గొప్ప కలలు గనండి, వాటి సాకారానికి కృషి చేయండి. ఇవి. నెక్స్ట్ వచ్చేసి స్వతంత్ర సమరయోధులు ఇచ్చిన నినాదాలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఈయన వచ్చేసి జై హింద్ చలో ఢిల్లీ, నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రాన్ని ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి సాహసించని వాడు గెలుపు సాధించలేడు. ఇవి వచ్చేసి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి Mahatma Gandhi, do or die, చెయ్యండి లేదా చావండి. నెక్స్ట్ వచ్చేసి సత్యం అహింస నాకు దేవునితో సమానం. నెక్స్ట్ వచ్చేసి సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది. నెక్స్ట్ వచ్చేసి భగత్ సింగ్, మృతులను మేల్కొల్పడానికి పెద్ద శబ్దం అవసరము. ఇది నచ్చిన నినాదం. నెక్స్ట్ వచ్చేసి బాలగంగాధర్ తిలక్, ఈయన స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను. నెక్స్ట్ వచ్చేసి దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయనను దేవునిగా అంగీకరించను. ఈ రెండు వచ్చేసి బాలగంగాధర్ తిలక్ గారు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి అరబిందో ఘోష్, ఈయన నినాదం వచ్చేసి రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. నెక్స్ట్ వచ్చేసి లాలా లజపతి రాయ్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. ఇది లాలా లజపతి రాయ్ గారు ఇచ్చినటువంటి నినాదం. నెక్స్ట్ వచ్చేసి అబుల్ కలాం ఆజాద్, ఈయన వచ్చేసి బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైర్యం లేదు. ఇది నచ్చిన నినాదం. నెక్స్ట్ వచ్చేసి బిఆర్ అంబేద్కర్, కులం యొక్క పునాదులపై ఒక జాతి కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. కులం యొక్క పునాదులపై ఒక జాతి కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. నెక్స్ట్ వచ్చేసి మోతీలాల్ నెహ్రూ, పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్రపోనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి భోగరాజు పట్టాభి సీతారామయ్య, గాంధీ మరణించవచ్చు కానీ గాంధీజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే, పిచ్చాను పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు. పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు. నెక్స్ట్ వచ్చేసి ఇతర ప్రముఖులు ఇచ్చిన నినాదాలు. Dayananda Saraswati, the Vedas contain all the truth. Next భారతదేశం భారతీయుల కొరకే, వేదాలకు తరలిపోండి, గో బ్యాక్ టు వేదాస్. ఇవి మూడు వచ్చేసి దయానంద సరస్వతి గారు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మహమ్మద్ అలీ జిన్నా, ఈయన వచ్చేసి ప్రత్యక్ష చర్య. నెక్స్ట్ వచ్చేసి మేడం బికాజీ కామా, ముందుకు సాగండి. Next sir sir Syed Ahmed Khan, హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు. లోక్సత్తా, ప్రజలే ప్రభువులు. బళ్ళారి రాఘవ, కళ కళ కోసం కాదు ప్రజల కోసం. విడి సావర్కర్, ఒక దేశం ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరము అన్నదమ్ములం. చూశారు కదా, ఇవి చాలా చాలా ఇంపార్టెంటు, ఇప్పుడు ఎప్పుడు కూడా ఉపయోగపడేటువంటి కంటెంట్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయకుంటే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.